అన్ని ఏరియాలలో ఇప్పటికి మూడు సంవత్సరాల నుంచి విరామం లేకుండా కాలనీ సమస్యల మీద స్పందిస్తా ఉన్నాం. కొంతమంది యాజమాన్యం జనరేన్ మంచోళ్ళు అయితే స్పందించి పనులు చేస్తున్నారు. ఇలా ఇలా పోతన కాలనీ ఆర్జీ టూ ఏరియాలో జరుగుతున్న విషయాల మీద ఇవాళ స్పందించి చూడడం జరుగుతుంది. ఆర్జీ టూలో ఉన్న క్వార్టర్లు అన్ని కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఏ వ్యవస్థ కూడా కరెక్ట్ లేదు. ప్రధానంగా సివిల్ డిపార్ట్మెంట్ అయితే నిమ్మకు నీరెత్తి నిర్లక్ష్యంగా వహిస్తుంది. కార్మిక సమస్యలు ఎన్నిసార్లు తీసుకున్నా తీసుకుపోయి డబల్ వేయటం తప్ప సమస్య పరిష్కరించడం చొరవ చూపట్లేదు. ఇలా మీ ఇండ్ల మీద అన్ని డబుల్ ఫ్లోర్లు కాబట్టి ఇండ్ల మీద డ్రైనేజ్ నీళ్లు పోవాల్సిన అన్ని ఎత్తు అయిపోయి మధ్య డౌన్ ఉంటే ఆ డౌన్ ఉన్న దగ్గర నీళ్లు ఆగి వర్షాకాలంలో కింద మొత్తం సిమెంట్ అంతా కూలి మీద పడుతూ ఉంది. అండర్గ్రౌండ్లే సేఫ్టీ లేదు, అండర్గ్రౌండ్లే రూప్ బోల్ట్ వేస్తున్నా. మరి క్వార్టర్లో కూడా రూప్ బోల్ట్ వేస్తారో యాజమాన్యం జనరల్ మీద ఆలోచించాలి. అన్ని క్వార్టర్ రూప్ బోల్ట్లు ఇచ్చారు అన్నిటికీ. అంతకన్నా ఇంకా అర్థమైన పరిస్థితి ఉంది సింగరేణిలో. మరి ఇన్ని కాంప్లైంట్ వచ్చినా కొన్ని వందల కాంప్లైంట్ పేరుకపోయినా ఇంకా మీరు ఎప్పుడు స్పందిస్తారని అడుగుతున్నా. కార్మికులకి అండర్గ్రౌండ్ కార్మికులకి అండర్గ్రౌండ్ సేఫ్టీ ఉండదు, ఓపెన్ కార్మికులకు అక్కడ సేఫ్టీ ఉండదు. ఇంటికాడ కనీసం పిల్లగాలన్నా మంచిగా ఉన్నారో లేదో అని డ్యూట్లో ఉండి పని చేయలేని పరిస్థితి సింగరేణి కార్మికులు ఉన్నారు. వర్షాకాలం వచ్చిందంటే ఒక నరకం చూపించాల్సిన పరిస్థితి. నీళ్ళేమో మురికి నీళ్ళు వస్తాయి, ఎండాకాలం అయితేనేమో నీళ్లు చిన్న చిన్న ట్యాంకులు పెడితే ఆ ట్యాంకుల నీళ్లు సరిపోక బోర్ల కాడికో ఎక్కడికో బల్ల మీద పోయి తెచ్చుకోవాలి. నాకైనా పుక్కడికి ఇస్తుందా మీ క్వార్టర్లు? ప్రతి కార్మికుడు నైన్ పర్సెంట్ హెచ్ఆర్ కట్ చేసుకుంటాడు. దాదాపు మొత్తం పెరిగిన ఇన్కమ్ ట్యాక్స్ మీద మూడు నుంచి ఐదు వేల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవుతుంది. పది పదిహేను వేల రూపాయలు కట్ చేసుకున్న కార్మికునికి బయట త్రిబుల్ బెడ్ రూములు వస్తాయి, పైసా ఖర్చు పెట్టుకోకుండా అన్ని సౌకర్యాలతో వస్తాయి. మరి ఇక సింగరేణి మాకేదో పుక్కడికి ఇచ్చినట్టు గొప్పలు చెప్పుకోవడానికి సరిపోతా ఉంది. ఏ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టు చూస్తున్నారు. ఆ డబ్బులన్నీ ఎవరు తింటాను అంటున్నా నేను. కాంట్రాక్టర్లను సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు జవాబు చెప్పాలి. మీరు త్వరలో కనుక ఎయిటీన్ కాలంలో ఉన్న క్వార్టర్స్ అన్ని కనుక పునరుద్ధరణ కోసం పూనుకోకపోతే ఖచ్చితంగా నివాస ప్రాంతాల్లో ఉన్న ఆడోళ్ళతో మీద దాడి చేస్తాం. ఇక ఇంతకన్నా ఇంకా క్షమించేది మిమ్మల్ని ఏముండదు. దయచేసి మీరు వచ్చేసి రూపు పట్టుకునే ముత్తడి అని కూలబడిపోయారు. మరి మళ్ళీ ఎప్పుడు వేస్తారని అడుగుతున్నా నేను. పిల్లగాళ్ళు అందరూ చిన్న చిన్న పిల్లగాళ్ళు ఇక్కడ, అంటే కొత్త కార్మికుల పిల్లలు, వాళ్ళ మీద పొరపాటున కనుక ఏదైనా చిన్న బెల్ల పడితే తట్టుకోగలుగుతారు వాళ్ళు?
నీళ్ళను ఒకసారి నీళ్ళను.
ఒక క్వార్టర్లో వాళ్ళ అమ్మది జారిపడి కాలు విరిగింది. ఇప్పుడు రెండు సార్లు కింద పడింది ఆమె. ఇంట్లో నడిచి నడవలేని పరిస్థితి. ఇట్లా జిబ్బుగా ఉన్నాయి మొత్తం. క్వార్టర్ల మీద చెట్లు ఉంటే అవి జామ్ అయిపోయినాయి. ట్యాంకులని మార్చండి దయచేసి. ప్రతి కార్మికుడికి మినిమం ఒక నలుగురు సభ్యులు ఉంటే పదిహేను వందల రెండు వేలు నీళ్లు నీటి పడతాయి. ఐదు వందల ఐదు వందల ట్యాంకులు పెడతారా మీరు? అందులో నీళ్లు నిండుతున్నాయా? వాటి మూతలు లేకపోయి కోతులు స్నానం చేస్తే ఆ నీళ్ళే స్నానం చేయాలా, ఆ నీళ్ళే తాగాలి. ఇక్కడ ఏమన్నా చుట్టుపక్కల బోర్వెళ్ళు ఉన్నాయా, లేదా చెర్లు ఉన్నాయా, లేదా పల్లెటూరులాగా పోయి పక్కింటి పోయి తెచ్చుకుంటారా నీళ్లు?
సింగరేణి నివాస ప్రాంతాలలో క్వార్టర్లలో ఏమైనా ఉంటే నీళ్ళు అదనంగా నీళ్లు కావాలంటే పక్కింటి ఆమె తెచ్చుకోవాలి ఎవరైనా, లేకపోతే అందులో డ్రమ్ములు పెట్టుకుందామంటే నా క్వార్టర్లు పెద్దగా ఉన్నాయా, ఓ నీళ్ళు వచ్చేప్పుడు ఇక్కడ పెట్టుకుందాం అంటే అది కూడా లేదు పరిస్థితి. అందుకనే దయచేసి మీరు సానుకూలంగా ఆలోచిస్తే మంచిది. లేకపోతే సింగరేణిలో మరో ఒక పోరాటానికి దారితీస్తుంది. ఇక గతంలో బొగ్గుబాయిల సమస్యలు కొట్లాటల్లో ఇప్పుడు నివాస ప్రాంతాల సమస్యల మీద చాలా జటిలంగా ఉన్నాయి. హాస్పిటల్ పోతే హాస్పిటల్ పరిస్థితి బాగుండదు, మందులేమో ఎలువని ఇస్తారు, స్కూల్ పోతే స్కూల్ మీద పోటీ, ప్రైవేట్లో తప్ప కార్మికుల పిల్లలకు అలా అడ్మిషన్లు రావు. ఏం చక్కగా ఉంది చెప్పండి? ఇంత పెద్ద పబ్లిక్ సెక్టర్లో లక్షల వేల కోట్ల రూపాయల లాభాలు వస్తాయంటారు. ఆ లాభాలు వస్తే కార్మికులకు సంబంధించిన వెల్ఫేర్ కోసం కాకుండా దేనికోసం ఖర్చు పెడతామని అడుగుతుంది. వందల కోట్ల ఎయిటీన్ కాలంలో వందల కోట్లు ఇల్లీగల్ అయినాయి. ఇల్లీగల్ అయిన కార్మికులను వీళ్ళు ఒకటే అనుకుంటారా మీరు? ఒక్కొక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆపరేటర్లే. ఓసీ వన్, ఓసీ టూ అంటే ఆజీ టూ, ఆజీ టూ అంతా ఆపరేటర్సే. A one grade, A B grade ఉన్న వాళ్ళు. వీళ్ళ పరిస్థితి కూడా బాగుండదా? కౌన్సిలింగ్ పెట్టుకుంటే, క్వార్టర్ కౌన్సిలింగ్ పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాల క్వార్టర్ రాదా? పొలిటికల్ వాళ్ళకి మాత్రం లెటర్లు పట్టుకొస్తే బదిలీ వర్కర్లు కూడా ఇస్తారు. ఆఖరికి కార్మికుడు కానూను కూడా క్వార్టర్ ఇస్తారు. ఎన్ని చెప్ ఎన్ని చెప్పమంటారు? దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి అడుగుతాను నేను. ఒక B grade operator O C one ఆయన పెట్టుకుంటే ఆయన క్వార్టర్ ఒక బదిలీ వర్కర్ అలాట్ చేసిండ్రు. ఏమన్నంటే మంత్రి లెటరో, ఎమ్మెల్యే లెటరో, లేకపోతే ట్రేడ్ గిల్స్ యూనియన్ లెటరో చూపిస్తారు. ఇప్పుడు ఆపరేటర్ క్వార్టర్ వద్దా? ఆయన టీ వన్ క్వార్టర్లో ఉంటాడా? టీ వన్ తొమ్మిది వందల తొంభై ఎనిమిది క్వార్టర్ అంటే అక్కడ ఉన్నోళ్ళంతా అమాలిసు, కూరగాయలు అమ్ముకుంటున్నారు మొత్తం క్వార్టర్లలో. రెండే రెండు కుటుంబాలు కార్మికులు, ఏ గ్రేడ్ కార్మికులు ఉన్నారు. ఆయన క్వార్టర్ కావాలంటే ఆయన క్వార్టర్ ఎవరికో ఒకరికి ఇస్తాను తప్ప ఆయన అయితే క్వార్టర్ ఎక్కలే. దయచేసి నేను పర్సనల్ డిపార్ట్మెంట్లో అడుగుతుంది. అరవింద్ గారి మధ్య కొత్తగా వచ్చిండు శ్రీరాంపూర్ నుంచి వెళ్ళి. గతంలో ఉన్న ప్రాక్టీస్ బంద్ చేసి మీ శ్రీరాంపూర్లో ఏ పద్ధతి నచ్చిందో కొంచెం ఆ పద్ధతి ఇక్కడ పెట్టండి. సీనియర్ కార్మికులు కోరుకున్న క్వార్టర్లు ఇవ్వండి. కౌన్సిలింగ్ల పేరుతోటి, పైరవుల పేరుతోటి ఆ క్వార్టర్లన్నీ బయట వాళ్ళకి అప్పచెప్పే పని చేయకండి. కార్మికులు చాలా అసంతృప్తితో నివాస ప్రాంతాలలో సమస్యల పట్ల కొంత ఆడవాళ్ళుంటే కార్మికులకు సంబంధించిన క్వార్టర్ల అలాట్మెంట్ లో ఇంకొక నిర్లక్ష్యం ఉంది, ఖచ్చితంగా అసంతృప్తి ఉంది. ఈ ఇదంతా ఒక ఆందోళనకు కాక కంపెనీలో అశాంతి గురి కాకముందే యాజమాన్యం వెంటనే చర్యలు తీసుకోవాలి. మీరు ఉట్టిగానే ఊకదంపని ముచ్చట చెప్పి హెల్త్ వాళ్ళని వాళ్ళని పంపడం కాదండి. మీరు ఇంతకుముందు నివాస ప్రాంతాల్లో పర్యటించేది కదా, కార్మికుల సంక్షేమం చూస్తున్నామని చెప్పి యూనియన్ గెలిచే సంఘం యాజమాన్యం కలిసి ఎక్కడమే ఈ కమిటీలన్నీ. ఇప్పుడు తిరగండి కోతుల కాలనీలో. ఇప్పుడు నేను చెప్తున్న నెంబర్ అరవై ఐదో బ్లాక్ లో గతంలో కూలిందని పెట్టినాం. కూలితే కూలగొట్టడం, వీడియో పెట్టడం మీద కక్ష తీసుకుని సిద్ధమవుతారు. ఓహో అని కారెడ్డం ఆడతారు. ఇది నిజమా అబద్ధమా? సమస్యను తీసుకొచ్చిన మీద కక్ష కాదు, సమస్య పరిష్కరించడం కోసం ముందుకు రండి. ఇవి పాత రోజులు కావు మీరు భయపెడితే భయపెట్టడానికి. ఇప్పుడు ఎవ్వరు భయపడరు. ప్రాణాలు పోతున్నాయి, పిల్లల మీద పడితే, కార్మికుల మీద పడితే. అందుకే అరవై ఐదో బ్లాక్ ముందుగా వచ్చేసి కమిటీ వచ్చేసి సందర్శించి వెంటనే చర్యలకు సిద్ధపడాలని, లేకపోతే ఖచ్చితంగా వారం రోజుల్లో పది రోజుల్లో మీకు సమయం ఇస్తాం. ఐదు వందల మంది పట్టుకొని జీఎం ఆఫీసు, సివిల్ ఆఫీసు ముట్టడిస్తాం, మిమ్మల్ని రోడ్డు మీద ఇస్తామని చెప్పి సిఐటి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ మేము హెచ్చరిస్తా ఉన్నాం.